ముఖ్యంగా ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం బహుజనుల పైన మరియు బహుజనుల పైన మరియు భూ కబ్జాదారుల పైన రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ప్రత్యేకంగా జిల్లా యంత్రాంగానికి, జిల్లా అధికారులకు, జిల్లా రెవెన్యూ శాఖ మంత్రివర్యులకు మరియు జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, ఆర్డీఓ గారికి, తహసీల్దార్ వారికి ముఖ్యంగా నేను తెలియజేయడం ఏమిటంటే, అనంతపురం నగరంలో ప్రభుత్వ భూములు వేల కొద్దీ కొంతమంది భూ బకాసుల చేతుల్లో ఉంటున్నాయి. అయ్యా, ఒకటే డిమాండ్ చేస్తున్నాం. గత తొమ్మిది నెలలుగా ఈ ఉద్యమం దశల వారీగా పోరాటం చేస్తూనే ఉన్నాం. కలెక్టర్ని కలుస్తున్నారు, అదే విధంగా జిల్లా గౌరవ హైకోర్టులో కూడా దీని మీద ప్రజా వాయిద్యం జరుగుతూ ఉంది. ఈ యొక్క ఎవరైతే భూబకాసులు అయితే ఉంటున్నాడో మా మీద కేసులు నమోదు చేయించి, అదే విధంగా ఈ రోజు నువ్వు ఆనందిస్తున్నావేమో, త్వరలో గౌరవ హైకోర్టు మీకు గతంలో కూడా ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి కౌంటర్ ఏమని చెప్పేసి ఉత్తర్వులు జారీ చేసినా కూడా ఇంతవరకు అవుతాంది, ఈ అధికారులు పట్టించుకోలేదు. ఇది నిజానికి ముమ్మాటికి మీరు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మీరు అది ప్రభుత్వ భూమి అని చెప్పేసి కూడా మీకు తెలుసు, కానీ కూడా ఏదో విధంగా ఇది మీ స్వలాభాల కోసం మీ యొక్క డబ్బు చేకూర్చుకోవాలనే ఆ ఉద్దేశంతో ఇది మీరు ఈ భూమి నుండి తప్పుకోవాలని చెప్పేసి ఇబ్బంది పెట్టాలని చెప్పేసి సివిల్ మ్యాటర్లోకి పోలీసులు ఇన్వాల్వ్మెంట్ కాకూడదని కూడా, కానీ పోలీసుల్ని రెవెన్యూ అధికారులు ఏం చేశారు, పిలుచుకొని దాని మీద కేసులు నమోదు చేపించి ఎలాగైనా అది క్రిమినల్ కేసు కావాలనే ఉద్దేశంతో మా మీద అక్రమంగా కేసు బనాయించడం జరిగింది. ఒకటే హెచ్చరిస్తున్నా మీ కసిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు, మీరు దొంగ రిజిస్ట్రేషన్ చేయించుకొని అమాయకుల్ని ఇబ్బంది పెట్టి మీరు పైశాచిక ఆనందం పొందుతున్నారేమో. మాకు న్యాయస్థానాలు ఉన్నాయి, న్యాయ పోరాటం చేస్తాం. మా కంఠంలో ఊపిరిన్నంత వరకు నువ్వు డబ్బుతో పోరాటం చేస్తున్నావేమో, మేము న్యాయస్థానంలో గట్టిగా నిలబడి గట్టిగా పోరాటం చేస్తాం. ఈ పోరాటంలో కదం కదం తొక్కి అన్ని సంఘాలు, అన్ని ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, అన్ని సంఘాలు కలుపుకొని పెద్ద ఎత్తున ఆమరణ నిరాహార దీక్ష కూడా కొనసాగిస్తాం. గౌరవ ఎస్పీ గారు కూడా స్పష్టంగా తెలియజేశారు, ఎవరైతే ప్రభుత్వ భూములు ఆక్యుపై చేసుకోకూడదు అని చెప్పి ఆరో ప్రెస్ మీట్ పెడితే మేము ప్రభుత్వ భూములో కాదు, ఎవరైతే పక్కా చుక్కల భూమి అని చెప్పేసి చెప్పారో వారి మీద కేసు కట్టని చెప్పేసి, ఎవరైతే ఆక్యుపై చేసుకున్నారో వారి మీద కేసు కట్టమని స్పష్టంగా ఎస్పీ గారు చెప్తే మేము ఆక్యుపేషన్ లో లేం. ఇది నిజంగా నిజాయితీగా స్పష్టంగా మేము దగ్గరుండి ఇది ప్రభుత్వం అని చెప్పి దాంట్లోకి వెళ్ళడం జరిగింది. ఇంతటితో మా పోరాటం ఆగదు. ఈ రోజు నువ్వు భయపడించాలని చెప్పేసి షీట్లు ఓపెన్ చేపించావు. అయ్యా ఎస్పీ గారు దండం, అయ్యా సిఏ గారు దండం, మీరందరూ చూశారు, ప్రజలందరూ చూశారు. మీరు త్రీ టౌన్ సిఏ గారు అంటే శాంతిలాల్ అంటే అందరూ చేతులు ఎత్తి మొక్కుతున్నారు సార్. మీరు మంచి పనులు చేస్తున్నారు. మీరు విధి నిర్వహణ నుండి ఇప్పుడు ఆ- ఆ యొక్క డిపార్ట్మెంట్ నుండి పక్కకి వెళ్ళిపోయారు. చాలా thanks అనిపిస్తుంది, మాకైతే ఆనందిస్తున్నాం. ఈ రోజు అలుగుతోంది ఎవరు? మేము, మీరు కాదు. మీరేమో ప్రశాంతంగా మీ డ్యూటీ నిర్వహణ మీరు చేసుకుంటున్నారు. ఈ రోజు కుటుంబాలు కుటుంబాలు రోడ్డున పడ్డాయి, అనేక వందల కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఇదే కుటుంబాలు ఆ గోడు మీకు తగలదా అని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నా. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వెంటనే రెవెన్యూ శాఖ మంత్రి గారు దీనిపైన కమిషన్ వేసి విచారించి ఖచ్చితంగా అక్కడెక్కడైతే కసిరెడ్డి శ్రీనివాసరెడ్డి పాగా వేసుకొని గోడ ప్రాకారి గోడ నిర్మించాడో ఆ గోడని టోటల్ గా ఎంక్వైరీ చేసేంత వరకు కూడా దశల వారీగా ఉద్యమం చేస్తాం. లేకపోతే అసెంబ్లీని కూడా ముట్టడి చేస్తామని చెప్పేసి కూడా అన్ని ప్రజా సంఘాలను కలుపుకుంటాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని ప్రజా సంఘాలు కలుపుకొని పెద్ద ఎత్తున కూడా ఉద్యమం తీవ్రతం చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. కసిరెడ్డి ఖబర్దార్ గుర్తుంచుకో, ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం, మా ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. ఎంత అయితే మమ్మల్ని ఇబ్బంది పెట్టావు అంతకు నూరింతలు నువ్వు నగ నలుగుతావని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. నీ మీద కూడా ఎవడైతే భూబకాసుడైతే కబ్జా చేశాడో నీ ధనము రాజకీయ బలపడి ఉపయోగించావు. ఎమ్మెల్యేలకు కూడా డిమాండ్ చేస్తున్నాను, ఈ మంత్రులకు డిమాండ్ చేస్తున్నాను, ఒకటే డిమాండ్ చేస్తున్నా. అయ్యా ఎమ్మెల్యే జిల్లా ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి దగ్గుబాటు సారు గారు, మీరు అనంతపురం నగరంలో మేము అన్ని సక్రమంగా చేస్తామంటున్నారు కదా, మీరు ఒక్కసారి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను, అనంతపురం రెవెన్యూలో ఎంఆర్ఓ గారిని పిలిపించుకొని ఆర్డీఓ గారిని పిలిపించుకొని క్షుణ్ణంగా ఒకటే తెలియజేస్తున్నా, ఏ సర్వే నంబర్లో అయితే ప్రభుత్వ భూమి ఉందో అవన్నిటినీ కూడా నీకు అధికారం ఉంది సార్, ఇప్పుడు మీరు మీ పా మనకు అధికారం ఉందని చెప్పేసి మీరు ఇమ్మీడియట్లీగా అధికారులను పిలిపించుకొని కలెక్టర్ని పిలిపించుకొని మీరు ఇమ్మీడియట్లీ కూడా పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు వేయించే విధంగా కూడా ఫైట్ చేయాల్సిందిగా ఒకటి తెలియజేస్తున్నాం. లేని పక్షంలో మీరు కూడా మాకు న్యాయం చేయకపోతే మాత్రం ఇంకా మాకు సావే శరణం, ప్రజలందరూ కూడా సావుబాట పట్టాల్సి వస్తుంది. కాబట్టి తక్షణమే దాని మీద ఎంఆర్ఓ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి తక్షణమే ప్రతి సర్వే నంబర్ మీద విచారించమని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాం.